హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada. Okay, అందరూ ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో యొక్క థంబ్నెయిల్ చూసుంటారు. ఓకే, ఈ వీడియో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనకి two thousand twenty five June first నుండి, ఓకే, నెక్స్ట్ మంత్ ఫస్ట్ తారీఖు నుండి New Batch start అవుతుంది. ఓకే, ఈ బ్యాచ్కి త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ ఆ బ్యాచ్ కాదండి, ఇది one year coaching batch. Okay, మనకి ఫస్ట్ జూన్ నుండి two thousand twenty five to first June two thousand twenty six. Okay, two thousand twenty five to twenty six new batch రేపు జూన్ ఫస్ట్ నుండి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఈ వీడియో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే చాలా మంది త్రీ మంత్స్ కోచింగ్ తీసుకొని లేదా సిక్స్ మంత్స్ కోచింగ్ తీసుకొని అలా కాంపిటేటివ్ ఎగ్జామ్లో మళ్ళీ డ్రాప్ అయిపోయి ఇంటి దగ్గర ప్రిపేర్ అవుదామని రాంగ్ స్టెప్ వేస్తున్నారు. ఓకే, ఈ వీడియో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇది వన్ ఇయర్ కోచింగ్ అండి. ఈ బ్యాచ్ వచ్చేపాటికి one year batch. One year బ్యాచ్లో మీకు ఈ వన్ ఇయర్లో కానీ మీకు ఏ గవర్నమెంట్ జాబ్ సాధించలేకపోతే, ఓకే బాగానండి, EXCELLENT COACHING INSTITUTEలో ఈ వన్ ఇయర్లో మీకు ఎటువంటి జాబ్ రాకపోతే మీరు కట్టిన రూపాయితో సహా రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మళ్ళీ చెప్తున్నా అండి, ఈ బ్యాచ్ ఏదైతే ఇప్పుడు బ్యాచ్ జూన్ ఫస్ట్ నుండి New Batch start చేస్తున్నామో మీకు రేపు జూన్ ఫస్ట్ నుండి నెక్స్ట్ ఇయర్ జూన్ ఫస్ట్ వరకు ఓకే మీకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. వన్ ఇయర్ కోచింగ్ బ్యాచ్ అండి. ఈ బ్యాచ్కి ఓన్లీ హండ్రెడ్ నెంబర్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఓకే, మీరు కట్టిన ఫీజు ఎంత ఎంతైతే ఫీజు కడతారో ఆ ఫీజు జాబు రాకపోతే రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీరు ఇక్కడికి వచ్చేవాళ్ళు అంటే నాకు గవర్నమెంట్ జాబ్ కావాలి, ఓకే నేను కానిస్టేబుల్ జాబ్ కొట్టాలి, లేదా ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ జాబ్ కావాలి, లేదు రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్ ఉంది, గ్రూప్ డి నోటిఫికేషన్ ఉంది, లేదా ఏఎల్పి నోటిఫికేషన్ ఉంది, హైకోర్టు జాబ్స్ పడిని, ఓకే మీకు మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ప్రతిదీ అప్లికేషన్ పెట్టడం జరుగుతుంది. ఓకే, మీకు అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలని అడుగుతూ ఉంటారు. టెన్త్ క్లాస్ నుండి స్టార్ట్ అండి. టెన్త్ అయిన వాళ్ళు రావచ్చు, ఇంటర్ అయిన వాళ్ళు రావచ్చు, డిగ్రీ అయిన వాళ్ళు రావచ్చు, అలాగే ఐటీఐ చదివిన వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంది. Okay, tenth, inter, degree, I T I, diploma, మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండి ఎయిటీన్ ఇయర్స్ వచ్చి ఉండాలండి. ఏజ్ లిమిట్ ఎయిటీన్ ఇయర్స్ వచ్చి ఉండాలి. ఓకే, అది S C, S T, B C, O C candidates ఎవరైనా కానీ ఈ వన్ ఇయర్లో కానీ మీతో జాబ్ కొట్టించలేకపోతే EXCELLENT COACHING INSTITUTEలో వన్ ఇయర్లో జాబ్ కొట్టింది ఏ ఏదో గవర్నమెంట్ జాబ్ కొట్టించలేకపోతే మీరు కట్టిన రూపాయితో సహా రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీకు ఇక్కడ రన్నింగ్ కోచింగ్ ఉంటుంది, అలాగే సబ్జెక్ట్ కోచింగ్ ఉంటుంది, మార్నింగ్ బ్యాచెస్ ఉంటాయి, ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి. ఓకే, అలాగే మీకు చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఓకే, మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మీకు సీనియర్ ఫ్యాకల్టీ ఉంటారండి, ఇక్కడ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉంటారు. మీకు ఏ టాపిక్స్ ప్రిపేర్ అయితే ఎన్ని స్కోర్ చేయొచ్చు, ఓకే, దేని నుండి ఎక్కువ మార్క్స్ అడుగుతున్నారు, ఇంతకుముందు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంది, ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అడుగుతున్నారు, ఓకే, ఆ వర్షన్లో మిమ్మల్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ బ్యాచ్కి మళ్ళీ చెప్తున్నానండి, ఈ బ్యాచ్కి మేము తీసుకునేది ఓన్లీ హండ్రెడ్ నెంబర్స్ మాత్రమే. ఓకే, ఈ హండ్రెడ్ నెంబర్స్ని పక్కాగా ప్రిపేర్ చేసి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. ఓకే, ఇక్కడ జాయిన్ అయ్యే వాళ్ళు మాత్రం ఈ నాకు వన్ ఇయర్లో లైఫ్ సెటిల్ అయిపోవాలనుకున్న వాళ్ళు మాత్రం రేపు జూన్ ఫస్ట్ లోపు వచ్చి జాయిన్ అవ్వండి. మీతో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. ఓకే, జాబ్ కొట్టిస్తా అంటున్నారు కాబట్టి వన్ ఇయర్ ఫీజు కట్టేసి మేము వెళ్ళిపోతామండి, నేను నోటిఫికేషన్ పడిన తర్వాత వస్తాను, అలా కాదండి. ఓకే, మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఓకే, ఎవరైతే ముందు నుండి ప్రిపేర్ అయ్యి ఆ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ముందే ప్రిపేర్ అయ్యి ఓకే ఒక యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రిపేర్ అవుతారో అలాంటి వాళ్ళకే జాబ్స్ వస్తున్నాయి. చాలా మంది ఏం చేస్తున్నారు, నోటిఫికేషన్ పడిపోయిన తర్వాత వచ్చేసి ఆ two months three months prepare అయ్యి అబ్బే కొంచెంలో మిస్ అయిపోయింది, నేను కొంచెం ప్రిపేర్ అయితే జాబ్ కొట్టే జాబ్ కొట్టేవాడినేమో అనే ఆ భ్రమలో బతికేస్తున్నారు. ఓకే, అలా కాదండి, జాబ్ కొట్టే వాళ్ళు ఎక్కువ పర్సెంట్ కూడా ఓకే లాంగ్ టర్మ్ కోచింగ్లోనే జాబ్ కొడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి టైం ఉంటుంది, చాప్టర్ వైజ్ ప్రతిదీ ప్రిపేర్ అవుతూ వస్తారు. కంటెంట్ బాగా ఓకే అంటే కంటెంట్ ఎలా ఉంటుందంటే చాప్టర్ వైజ్ అలాగే బిట్స్ ఇంతకుముందు ఎలా అడిగాడు, ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అడుగుతున్నాడు అనేది అప్డేట్ చేసుకుంటూ వాళ్ళు రావటం వల్ల జాబ్ ఈజీగా కొడుతున్నారు. ఓకే, మీరు కూడా ఇప్పుడు నుండి ఈ వన్ ఇయర్ బ్యాచ్కి మిమ్మల్ని ప్రిపేర్ చేయడం ఏంటంటే పక్కా వాడి ఎగ్జామ్ ఎగ్జామ్ ఎలా అయినా అడగనివ్వండి క్వశ్చన్స్, మీతో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టించేలాగా ఇక్కడ ప్రిపేర్ చేయడం జరుగుతుంది మీకు. ఓకే ఓకే మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. ఓకే, ఇది excellent coaching institute Vijayawada. Phone number వచ్చి nine two four eight four eight four eight three two. Okay, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా ఫోన్ చేయండి. మీకు వన్ ఇయర్లో మాత్రం ఉద్యోగం సాధించాలని అనుకుని లైఫ్ సెటిల్ అవ్వాలనుకున్న అభ్యర్థులు మాత్రం రేపు జూన్ ఫస్ట్ లోపు వచ్చి జాయిన్ అవ్వండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఇంకా మోర్ డీటెయిల్స్ ఏది కావాలన్నా కానీ ఖచ్చితంగా ఫోన్ చేయండి. ఓకే, మీరు బాగా గుర్తుంచుకోండి, మనకి నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేపాటికి కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ ఉంది. ఓకే, ఏపీ Constable and S I notification ఉంది. మనకి ఈ నోటిఫికేషన్కి వచ్చి ten thousand ten thousand plus notifications పోస్టులు ఉన్నాయండి. ఓకే, కానిస్టేబుల్ ఏపీ కానిస్టేబుల్కి వచ్చి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్. ఓకే, అలాగే ఎస్ఐకి వచ్చి డిగ్రీ క్వాలిఫికేషన్ అండి. ఓకే, ఈ నోటిఫికేషన్ ఇప్పుడు నుండి కానీ పక్కాగా ప్రిపేర్ అయితే ఫిలిమ్స్ కానీ రన్నింగ్ కానీ మెయిన్స్ ఎగ్జామ్ కానీ ఈజీగా రీచ్ అవడానికి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు జాబ్ కొట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకి రేపు అక్టోబర్లో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంది. ఓకే, మేల్స్ ఫిమేల్స్ ఇద్దరు ఎలిజిబుల్. ఓకే, దీనికి వచ్చేపాటి క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ అండి. Okay, S S C G D constable notification ఉంది. ఆల్రెడీ ఇప్పుడు A P high court notification already పడి ఉంది నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్ కూడా ప్రిపేర్ అవ్వచ్చు. నెక్స్ట్ రైల్వేలే రైల్వేలో ఆల్రెడీ ఏఎల్పి నోటిఫికేషన్ ఉంది. ఓకే, ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిన ఎండింగ్ డేట్ వచ్చేసింది. ఓకే, ఏఎల్పి ఉంది. అలాగే గ్రూప్ డి నోటిఫికేషన్ మనకి అక్టోబర్ ఆగస్ట్ నుండి అక్టోబర్లో వచ్చేపాటికి మనకి గ్రూప్ డి ఎగ్జామ్ జరుగుతుంది, దానికి ప్రిపేర్ అవ్వచ్చు. మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ గ్రూప్ డి నోటిఫికేషన్ ఉంది. Okay, R R B technical non technical రెండు నోటిఫికేషన్స్ వస్తున్నాయండి. ఓకే, మనకి ఏఎల్పి ఏఎల్పి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది. మళ్ళీ ఎన్టీపీసీ నోటిఫికేషన్ ఉంది, మళ్ళీ గ్రూప్ డి నోటిఫికేషన్ ఉంది, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంది, ఆర్పిఎఫ్ ఎస్ఐ నోటిఫికేషన్ ఉంది. ఓకే, మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఏమేమి నోటిఫికేషన్స్ పని ఏంటనేది మేమే చెప్తాం. అప్లికేషన్స్ కూడా ఇక్కడ అప్లై చేయడం జరుగుతుంది. మీతో హండ్రెడ్ పర్సెంట్ ఈ వన్ ఇయర్లో జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. ఓకే, చెప్తున్నా కదండి, ఈ వన్ ఇయర్లో కానీ మీ చేత జాబ్ కొట్టించలేకపోతే మీరు కట్టించిన అంటే ఎంతైతే ఫీజు కడతారో దాంతో రూపాయితో సహా మీ రూపాయి మీకు వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మాకు రెగ్యులర్గా ఉంటే చాలు, టైం టు టైం క్లాస్కి టైం టు టైం క్లాసెస్ గ్రౌండ్కి వస్తే చాలు, హండ్రెడ్ పర్సెంట్ మీతో జాబ్ కొట్టిస్తాం. నెక్స్ట్ మనకి కానిస్టేబుల్ నోటిఫికేషన్లో ఏపీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కానివ్వండి, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ అవనివ్వండి, నెక్స్ట్ ఢిల్లీ పోలీస్ నోటిఫికేషన్ ఉంది. ఆ note already S S C okay staff selection commission calendar వదలడం జరిగింది. సిజిఎల్ ఎప్పుడు, సిహెచ్ఎల్ ఎప్పుడు, ఎంటీఎస్ ఎప్పుడు, okay already S S C G D constable ఎప్పుడు, ఢిల్లీ ఢిల్లీ పోలీస్ ఎప్పుడు, ఓకే ప్రతిదీ కూడా క్యాలెండర్ వదలడం జరిగింది. ఓకే, మీరు ఓకే ఒక్క వన్ ఇయర్ కానీ ఇక్కడ కష్టపడండి, హండ్రెడ్ పర్సెంట్ మీతో జాబ్ కొట్టించి పంపిస్తాం. ఓకే, మీకు ఏ డౌట్లు ఉన్నా ఫోన్ చేయండి. చెప్పే కదా, EXCELLENT COACHING INSTITUTE Vijayawada. మా ఫోన్ నెంబర్ వచ్చి nine two four eight four eight four eight three two. Thank you friends.